Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే పదిహేనవ తేదీనైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వీళ్ళందరికీ సంబంధించి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. సో ఎవ్వరూ డబ్బులు కట్టవలసిన అవసరం అయితే లేదని చెప్పేసి కూడా అయితే మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక సభలో ప్రకటించడం అయితే జరిగిందండి. అయితే ఏ డబ్బులు జమ చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరన్నా ఉంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ పైన యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే నేను పెట్టేటటువంటి ఫర్దర్ వీడియోస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మీ మొబైల్ ద్వారా అయితే వస్తాయి. సో దాని ద్వారా మీరు మన వీడియోలు అనేది ప్రతి ఒక్కటి మిస్ కాకుండా తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణలో మనకు పదిహేనవ తేదీన వీళ్ళందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఎవరి ఖాతాల్లో విడుదల చేయబోతున్నారు ఏంటి, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ చదివి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇంకొక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో ఎవరు డబ్బులు కట్టవలసిన అవసరం అయితే లేదని చెప్పేసి, సో దానికి సంబంధించి కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన స్టిక్ చేస్తానండి. ఇక్కడ మొదటి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు రెండు లక్షల రూపాయల రుణమాఫీపై సీఎం కీలక ప్రకటన అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఎన్నికల కోడ్ ముగియగానే రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆగస్టు పదిహేను లోపు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ అనేది చేసి తీరుతామని చెప్పేసి ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలకు సంబంధించి అయితే అమలు చేశాము. ఆరో గ్యారంటీ రుణమాఫీ చేపట్టే లోపే ఎన్నికల కోడ్ అయితే వచ్చిందని చెప్పేసి నిజామాబాద్ సభలో అయితే వెల్లడించారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించినటువంటి రుణమాఫీ డబ్బులు అనేవి రెండు లక్షల రూపాయల వరకు అయితే చేయబోతున్నారండి. ఈ రెండు లక్షల రూపాయలు ఇప్పుడు ఏంటంటే యాక్చువల్లీ ఇప్పుడే చేయాల్సింది, అయితే ఎన్నికల కోడ్ కారణంగా మేమైతే చేయలేకపోయాము. సో తప్పనిసరిగా ఎన్నికలు అయిన తర్వాత ఆగస్టు పదిహేనో తేదీ ఆగస్టు పదిహేనో తేదీ కూడా అయితే మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. సో ఆగస్టు పదిహేనో తేదీ లోపు అయితే ఈ రైతులకు సంబంధించిన రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇంకొక నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తాను. సో ఆ ఆ నోటిఫికేషన్లో ఏమి ఇచ్చారంటే, సో రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ డబ్బులు అనేవి సో ఎవరు కట్టాలని చెప్పేసి బ్యాంకులు ఫోర్స్ చేసినా కానీ సో ఎవరు కట్టవద్దు. సో బ్యాంకుల బ్యాంకు అధికారులు కూడా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి కట్టమని ఎవ్వరు చెప్పకండి. సో ఆగస్టు పదిహేను లోపు సో వీళ్ళకి సంబంధించినటువంటి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి మేము మాఫీ అయితే చేస్తామని చెప్పేసి కూడా అయితే ఇక్కడ ఈ నోటిఫికేషన్లో అయితే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. సో దీన్ని బట్టి చూస్తే కనుక మనకు తెలంగాణలో రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి రుణమాఫీ అనేది ఎగ్జాక్ట్లీ అయితే మనకు ఆగస్టు పదిహేను అయితే చేయబోతున్నట్టుగా మనకు అయితే ఆ గుడ్ న్యూస్ అయితే చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలకు సంబంధించి మన యొక్క తెలంగాణ ప్రభుత్వం నుండి ఎలాంటి అప్డేట్ వచ్చినా, అలాగే తెలంగాణ గవర్నమెంట్ నుండి ఏమైనా ఇతర ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా నేను మన వీడియోలో అయితే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.